చూడండి ఫ్రెండ్స్, పాట్నా జంక్షన్కి అయితే వచ్చేసాం అనమాట. పేరైతే సరిగ్గా కనిపించట్లేదు, మరి కనిపించడానికి ఏం చేయాలో మరి మంచు పడుతుంది అందులో. అబ్బా చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి క్లియర్గా కనిపించిందా పాట్నా? చూడండి ఎంత బాగుందో రైల్వే స్టేషన్ ఇది, పాట్నా జంక్షన్ రైల్వే స్టేషన్. ఇదిగోండి ఇది ఫ్రంట్ సైడ్ అనమాట, ఇలాగుంది. ఇదిగో చూడండి ఇది మొత్తం.
వెళ్ళండి.
డే టైం కాదు, నైట్. అది కూడా
ఏ టైంకి వచ్చి చెప్తాం.
నైట్ ఎక్కుతావు.
ఇంకా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే మా వదిన వాళ్ళ కాన్వెంట్ నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడైతే ఇలాగ పాట్నాకి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి ఇంకా వేరే చోటకి వెళ్ళామన్నమాట, వేరే అకామిడేషన్ దగ్గరికి. మళ్ళీ అక్కడి నుంచి మాకు వేరే ఫాదర్ గారు అనమాట, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మాకైతే అకామిడేషన్ ఇచ్చారనమాట. ఇంకా హస్బెండ్ వాళ్ళైతే అకామిడేషన్ ఇస్తే మేము అక్కడి నుంచి బుద్ధగయ్యి, కాశీ అవి అయితే చూసామన్నమాట.
ఇక్కడ మొత్తం కదా
ఇంకా రేపటి వ్లాగ్ అయితే మేము చూసిన బుద్ధుడు ఫస్ట్ స్పీచ్ ఇచ్చిన దగ్గర అయితే చూపిస్తాను రేపటి ప్లేస్ అయితే.
ఇది బీహార్ కాదు, ఇది ఉత్తరప్రదేశ్.
ఓకేనా అండి, thank you అండి, thank you for వాచింగ్.
చూడు, చెప్పు నాన్న. హాయ్ ఫ్రెండ్స్,
చూడండి ఇంకా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకైతే
ఫ్రెండ్స్
గంగా నది చూడండి.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి.
ఏంటది?
బీచ్.
బీచ్ కాదు, గంగా నది.
బీచ్.
మన మనకు దగ్గరలో ఏముంది? గోదావరి ఉందా?
మా పడ పడవ్వ.
అవును, కనిపించింది రోయ్.
కనిపించిందా? ఎల్ల పెన్, మేడ పెన్, ఎల్ల పెన్.
అది ఏరోప్లేనా? ఓకే.
ఏంటిది? బీచ్. ఇటుమా, ఇటు ఇటు.
ఇక్కడ బనారస్
ఓకే ఓకే, యూనివర్సిటీ అంట ఇది.
మా ఇటుమా,
అరే అరే,
మా ఇటు.
ఏంటటు?
అటు.
అటు నువ్వు చెప్పిన చోట వెళ్ళడం కుదరదు నాన్న.
వాళ్ళే పిలుచుకున్న ఇంట్లో పూజ ఇంకా ఇంట్లో చేయటమే. అయితే నా విశ్వాసంలో ఒక పెద్ద ఒక పది ఫ్యామిలీస్ ఉంటుంది, అదే ఇంకా పెద్దది. ఇక ఒక విలేజ్ అలా వెళ్ళిపోయానే పూజ శనివారం శనివారం ఉన్నప్పుడే చిన్న గుడి
ఇంకా చూసారా ఇక్కడంతా డిఫరెంట్ డిఫరెంట్గా, ఇంకా ఎక్కడ చూసినా కూడా ఇక్కడ బాగా ఫేమస్ పూరి, ఇంకా బఠానీ కర్రీ ఉంటుంది కదా అదే అనమాట. ఇంకా ఇంకా చూడండి ఏరియాని బట్టి ప్లేసెస్, మనుషులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారనమాట.
హ్యాపీగా హ్యాపీగా ఊగాను నేను రాగానే. గోడ పూజ
అవన్నీ చూస్తారని ఈ చిన్న చిన్న క్లబ్ క్లిప్స్ అయితే క్యాప్చర్ చేశాను నేనైతే.
కూడా.
నిలబెట్టి
తర్వాత మేము అదే పొద్దున్న లేసి Patna నుంచి అక్కడికి వెళ్ళిపోయాము. ఇంక పొద్దున్న లేసి రెడీ అయిన తర్వాత ఇంక ఇక్కడైతే వచ్చామన్నమాట చూడడానికి. బుద్ధుడు స్పీచ్ ఇచ్చిన ప్లేసు, ఇంకా మూడు సింహాలు అప్పట్లో తవ్వకాల్లో కనిపించింది కదా, అవన్నీ ఇక్కడ పెట్టారనమాట. ఆ ప్లేసు బుద్ధుడి దగ్గరికి వెళ్ళాం కదా స్పీచ్ ఇచ్చిన ప్లేస్కి, అక్కడైతే ఫస్ట్ వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. సో ఇంకా నెక్స్ట్ అవి మూడు సింహాలు ఒక చోట ఎగ్జిబిషన్ లాగా పెట్టారు కదా, ఆ ప్లేస్ అయితే చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో అయితే. ఓకేనా ఫ్రెండ్స్.
నేను ఇది నా బండికి పెట్టుకుని అసలు ఎప్పటి నుంచి అనుకున్నాను ఒకటి చిన్నది పెట్టుకోవాలని కూర్చున్నప్పుడు లాంగ్ జర్నీలో నెక్ నెక్కి ఈ నెక్కి ఇక్కడ
ఇంకా తర్వాత వచ్చి మేము అక్కడ బుద్ధుడికి లోకజ్ఞానం అయింది కదా, ఆ ప్లేస్ వెళ్ళాం కానీ అక్కడ కెమెరా అలో లేదండి. అందుకని చెప్పి ఇంకా నేనైతే అది వ్లాగ్ అయితే తీయలేదన్నమాట. అక్కడ మాకే కాదండి ఎవ్వరికి కూడా ఆ రోజు కెమెరా అదే కెమెరాలు కానీ ఫోన్లు కానీ అలా అవైల్ లోపలికి పంపించట్లేదు.
ఎందుకంటే ఇంకా చీప్ ఉంటుంది లేవు, క్వాలిటీ కాదులే కానీ
ఆ రోజు ఎవరో మినిస్టర్ అయితే వచ్చారనమాట అక్కడికి. ఇంకా ఏం లేదండి, ఒక చెట్టు అదే బుద్ధుడికి ఏ చెట్టు కింద అయితే లోకజ్ఞానం జరిగింది వచ్చిందో ఆ చెట్టుని ఒక దేవుడులాగా ఎంత బాగా పూజిస్తున్నారు తెలుసా.
హ్మ్.
ఇంకా ఎలాగ మనకై మనకి ఎలాగా కాశీ తెలుగు వాళ్ళకి, ముస్లిమ్స్కి మక్కా, హిందువులకి క్రిస్టియన్స్కి యెరూషలేము, అలాగా వీళ్ళు మొక్కుతున్నారనమాట అలాగా.
యూట్యూబ్ ఛానల్ ఉంది ఫాదర్. హ్మ్. రీసెంట్గానే స్టార్ట్.
ఇంకా మనకి ఎలాగ గోల్డెన్ టెంపుల్ ఉంది, ఏ అది కాదు, మనం ఎలాగైతే గోల్డెన్ టెంపుల్ ఉందో అలాగే బుద్ధుడిది కూడా ఒకటి గోల్డెన్ టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇంకా అది కూడా కొద్ది కొద్దిగా అయితే తీసాను.
వ్లాగ్స్ పాపవి కొన్ని కామెడీ ఫన్నీ
ఇంకా మా పాప అయితే ఏడిపేస్తుందని చెప్పి మొత్తం అయితే తీయలేకపోయాను. కానీ ప్రజెంట్ అప్పుడు ఇంకా నేనైతే కొత్త కదండి యూట్యూబ్ అప్పుడు స్టార్ట్ చేసింది, ఇంకా అప్పుడు వ్లాగ్స్ అనమాట ఇవి. ఓకే అండి, బాయ్ అండి.
Cooking vlogs.